పోటీకి సిద్ధముగా ఉన్నటువంటి గిత్తల జత శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూర్, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా. రామన్ విరాట్ జత ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నాయి. మంచి కాంపిటీషన్ జతలు. ఈ ఇప్పుడు పోటీకి వచ్చినటువంటి జత మంచి కాంపిటీషన్ జత. ఈ జత యజమానిని సత్కరించవలసిందిగా నంద్యాల నాగిరెడ్డి గారిని, కట్కం రామ్మోహన్ రావు గారు దుర్గి వారిని ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు Unit Labs Unit Lab Private Limited Durgi manager గారు గడ్డం శ్రీనివాసరావు గారు పెద్దలను వారిని కూడా పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
లైటింగ్ తక్కువ ఉందండి. నాగవర్ధన్ గారు. స్టోన్ వెయిట్ వచ్చేసి రవికుమార్ గారు 17 క్వింటాలు. బీరం బుల్సే మొదటి జతగా వచ్చి సాంబా అంజీ గిత్తలు రెండు మొదటి స్థానంలో కొనసాగుతున్నాయండి. సాయిక్ మౌలాల్ గారు ఆర్కే బుల్స్ రావండి. PBY bulls Aivarpalle hi bro. Leela Reddy గారు హాయ్. ఓం చందు నాని గారు ఆర్కే బుల్స్ రావండి. కారంపొడికి వస్తున్నాయి. రామురెడ్డి గారు hi. Raja Hussain okay bro, miss call చేస్తాను. కేటగిరీ డివిఆర్ బుల్స్ చెన్నారెడ్డి గారు తెలియదండి, వస్తాయి రావు. హుస్సేన్ రెడ్డి గారు హాయ్ బ్రో. శ్రీనాథ్ గారు బోరెడ్డి కేశవరెడ్డి గారు బుల్స్ వస్తాయండి కేటగిరీ రేపు. హుస్సేన్ బాషా గారు హాయ్. గురువు ఆనంద్ గారు హాయ్. హుస్సేన్ బాషా గారు హాయ్.
ఈ జత యజమానిని సత్కరించవలసిందిగా నంద్యాల నాగిరెడ్డి గారిని, పశుపోషకులు కట్క రామారావు గారు దొరికి వారిని, గతం శ్రీనివాసరావు గారిని, వినీత్ ల్యాబ్ మేనేజింగ్ పార్ట్నర్స్ వారిని ఆహ్వానిస్తున్నాం. సార్ రండి. బీరం శేషారెడ్డి గారు ఈ జత యజమాని, వారిని సత్కరిస్తున్నారు. ఒకసారి క్లాప్స్ కొట్టాలి. ఇంకొక జత ఉందండి, ఈ జత కాక ఇంకొక జత ఉంది. కానీ వాళ్ళని తప్పుకోవాలండి ఇక్కడ. సుబ్బారెడ్డి రెడీగా ఉండు.
సుధాకర్ గారు, జి సుధాకర్ గారు హాయ్ అండి. CBL Ongole bulls hi Bhaskar.
Shri Valli Devasena సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారు, ఎస్ కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రామన్ విరాట్, బాపడి గిత్త రామన్, కుడివైపు ఉన్నటువంటి గిత్త విరాట్. ఇప్పటి వరకు మొదటి స్థానంలో ఉన్నటువంటి జత కూడా వీరి జతే.
ఆహా, 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు అండి, పగ్గాల డ్రైవర్. అన్న కొద్దిగా వెనుక్కోండి, ముగ్గు వస్తుంది, వెనుక్కోండి, ఎంత పడుతుంది.
ఆహా, దూరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారు ఎస్కొత్తూరు పాణ్యం మండలం నంద్యాల జిల్లా వారి చేత ప్రదర్శనిస్తున్నాయి. దూరంగా ఉండాలి, పక్క రావండి. ఆహా, రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 8 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఆహా, ఆహా, కేక. శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు ఎస్కొత్తూరు పాణ్యం మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 30 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 51 సెకండ్ ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారు ఎస్ కొత్తూరు పాణ్యం మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రామన్ విరాట్.
సిగ్నల్ తక్కువ ఉందండి ఇక్కడ.
శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దురాల ముప్పాల నాగలాపురం మండలం, ప్రకాశం జిల్లా, కొమరం భీం కాలభైరవ బయలుదేరి రావాలి, రెడీగా ఉండాలి వచ్చి. ఆ జతతో ఈరోజు సబ్ జూనియర్ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని వెంటనే విజేతల బహుమతులు బహుకరించడం జరుగుతుంది. రేపు మరలా తిరిగి ఉదయం 9 గంటలకు న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన జరుగుతుంది. న్యూ కేటగిరీ విభాగంలో పాల్గొనేటువంటి రైతు సోదరులు 9 గంటలకల్లా వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 58 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్ల వెనుకంజలో ఉన్నది. ఆహా! రామన్ విరాట్. ఆహా! ఆ! ఐదో రౌండ్ 12 స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత రామన్ విరాట్ ప్రదర్శనిస్తున్నాయి. ఆహా!
సిగ్నల్ తక్కువ ఉందండి ఇక్కడ Ongole bull racing TV channel.
ఆహా! కేకా! ఆహా!
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 47 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆహా! ముగ్గుపోయాలి అటు చివర, అటు చివర ముగ్గు పోసిరా అన్న. చిట్ట చివరి జత వారు, 10వ జత వారు బయలుదేరాలి త్వరగా. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్, పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్రాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా, కొమరం భీం కాలభైరవ త్వరగా బయలుదేరి రావాలి. ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగిన 48 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. రామన్ విరాట్ బీరం బుల్స్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10వ జత వారు బయలుదేరి రావాలా? స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 55 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు ఎస్కొత్తూరు వారి జత పోటీలో ఉన్నాయి.
మొదటి
10వ జత వారు బయలుదేరి రావాలి.
స్లానా పక్కరా, నువ్వు పక్కరా పక్కరా, నిలబడుకో అక్కడ పోయి.
దేనికి చిన్న అందరూ మన వాళ్ళే.
తొమ్మిదో రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 55 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
మొదటి స్థానంలో బీరం బుల్స్ ఉన్నాయండి.
తప్పుకోవాలి. పదో జత వారు త్వరగా రావాలండి.
నీరు పోసేవాళ్ళు ఉండాలి బుజ్జి. నీరు పోయేటోళ్ళకి పాపం నాకు తెలుసు. మనోళ్ళే అందరూ కౌంటర్ వాళ్ళు, నన్ను ఎవరు అనటానికి లేదు. అది
బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారి ఎస్కోత్తరు వారి జత పోటీలో ఉన్నాయి.
దాన్ని తగ్గించి దీన్ని
ఆహా! పదో రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. కర్రతో కొట్టకూడదు. పదో జత రావాలి.
5 నిమిషములు ఉన్నది. సమయము 5 నిమిషములు ఉన్నది.
కేబుల్స్ రావడం రేపు 2 కేటగిరీకి.
4 నిమిషములు ఉన్నది.
ఇదే బరువు మాట్లాడుతున్నా అది అంతా కేసరే
రావాలి. 10వ జత వారు త్వరగా రెడీగా ఉండాలి. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 43 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషములు ఉన్నది.
పిచ్చిగా 15 ఏళ్ళు బండతో దాటినాను.
ఎక్కుడు ఎక్కుడు.
2 నిమిషములు ఉన్నది. ఈ రౌండ్ లో 6వ స్థానంలో కొనసాగుతారు.
ఓయ్ వెనక్కి రండి.
ఒక్క నిమిషము ఉన్నది.
పట్టేవరకు అయిపోద్ది నిమిషం.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 19 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి 6వ స్థానంలో కొనసాగుతున్నాయి. మీరు ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి మరలా తిరిగి 35 అడుగుల దూరాన్ని లాగాలి.
అయ్యో పనులు కాదు.
30 సెకండ్లు ఉన్నది.
ఆరో స్థానమే ఆరో వస్తుంది.
గంధం కొండలుగా ట్రాక్టర్ రావాలి. బండ్ల స్వామి రమేష్ స్వామి తీసుకురావాలి.
కూడా వచ్చేది.
హలో, శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ 3092 అడుగుల 10 అంగుళములు, 3092 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుత.
ఎవరు?